నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో వినాయక చవితి సందర్భంగా ముఖ్య సూచనలు అందించిన ఎస్పీ విక్రమ్ పాటిల్ ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని, అలాగే మండపాల దగ్గర రాత్రిపూట ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలని, అందరూ కలిసి గణపతి పండుగ జరుపుకోవాలని అంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో అడ్వకేట్ లోకేష్ ఎస్పీ గారితో తమ సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గతంలో గణపతి నిమజ్జనం చందస్స దర్గా రోడ్డు నందు వెళ్ళేవి అలా కాకుండా వేరే దారిలో మళ్లించడం జరిగింది. ఆ రోడ్డు నందు ఆసుపత్రులు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఉండే పేషెంట్లకు ఇబ్బంది కలుగుతోందని, కాబట్టి మరలా పూర్వంలా రోడ్డు నందు వెళ్లే విధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకోగలరని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణంలో పీస్ కమిటీ మీటింగ్ నిర్వహిస్తున్నారు.
ఒక్క నిమిషం.
సబ్ కలెక్టర్ గారు.
ఎట్లా ఉన్నారు?
సంతోషాన్ని తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అక్కడి నుంచి తీసుకోండి రికార్డింగ్, లేదా ఒకరు ఏమైనా రికార్డింగ్ తీసుకోండి.
కానీ మనం again all of us put our brains together. ఎక్కడ పొరపాటు జరగవచ్చు, because see ఎవరు కావాలనే తప్పు చేయరు, ఎక్కడో ఒక చోట తప్పు జరుగుతుంది. ఆ ఒక చోట తప్పుని ఆ ఒక ఆ ఒక తప్పు- ఆ
ఆదోని పట్టణంలో ఆ, రాబోయే గణేష్ ఆ, చతుర్థి ఉత్సవాల గురించి ఆ, లోకల్ లీడర్స్తో ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ మీటింగ్లో ఆదోని పట్టణ ఆ, హిందూ ఆ, పెద్దలు, ముస్లిం పెద్దలు ఆ పార్టీ అతీతంగా అటెండ్ కావడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, లోకల్ పోలీస్ ఆఫీసర్స్, తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ తరపు నుంచి ఏమేమి అవసరమో దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఐదు రోజులు ఇక్కడ ఎలా పండుగ జరుపుకోవాలి, ఆ, వాళ్ళ నీడ్స్ నెసెసిటీస్ ఏమున్నాయి, మన తరపు నుంచి మేము ఏమి వాళ్ళని అడుగుతున్నాము, సీసీటీవీ అరేంజ్మెంట్ కావచ్చు, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పండాలు అరేంజ్ చేయడం కావచ్చు, తర్వాత ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రతి పెండాల్లో ఆ, ఎవరో ఒకరు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండాలి అని చెప్పడము, తర్వాత హిస్టరీని వదిలేసి ఇప్పుడు ఆ, మనం ప్రశాంతంగా పండగ ఐదు రోజు జరుపుకొని ఐదో రోజు నిమజ్జనాలు కూడా ఎలా చేయాలి, ఆ, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అందరికీ ఆ, సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు, డిపార్ట్మెంట్ తరఫున ఏం కావాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి ఆ, కావాలని వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చారు. అవి కూడా నోట్ చేసుకున్నాము. సో కన్సర్న్ డిపార్ట్మెంట్కి అవి కమ్యూనికేట్ చేసి ఆ, మొత్తంలో ఆ, ఆదోనిలో ఈ ఆ, పండగ ఏముందో ప్రశాంతంగా ఇంకా వైభవంగా ఆ, జరిపేలా చూసుకుంటాము, మన బందోబస్తు ఇస్తామని అందరికీ తెలియజేస్తున్నాము.
ఈరోజు జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో మున్సిపల్ హాల్లో పీస్ కమిటీ మీటింగ్ జరిగింది. జిల్లా ఎస్పీ గారు ఆదోనిలో జరుగుతున్నటువంటి వినాయక పండుగ అలాగే నిమజ్జనం సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అధికారుల ద్వారా అయితేనేమి, విశ్వ హిందూ పరిషత్ సంబంధించి గణేష్ మహోత్సవ సమితి సభ్యులు, అలాగే ఆదోని ఉంటున్నటువంటి మైనారిటీ సోదరులందరితో వివరణ ఇవ్వడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా వినాయకుని యొక్క నిమజ్జనానికి బయలుదేరేటువంటి విగ్రహాలకు ఆ, దారితో చాలా సమస్య ఏర్పడింది. ఎందుకు ఈ సమస్య ఏర్పడుతుందో మాకు అర్థం కావట్లేదు. ముస్లిం సోదరులు వ్యతిరేకిస్తున్నారా లేక పోలీస్ డిపార్ట్మెంట్ వ్యతిరేకిస్తుందా అన్నటువంటిది మా మహోత్సవ సమితికి అర్థం కానిటువంటి పరిస్థితి. మేము హిందూ బంధువులందరూ కూడా ప్రతినిధులుగా గణేష్ మహోత్సవ సమితి సభ్యులుగా ఉన్నాం. ఈరోజు ఎస్పీ గారి ఎస్పీ గారికి మా ఆవేదన విన్నవించాం. అయ్యా, మీరు మాకు చూపించిన రూట్లో ఒక ఏడెనిమిది నర్సింగ్ హోమ్లు ఉన్నాయి, అక్కడ ఆరోగ్యాలకు సంబంధించిన విషయాలు ఉన్నాయి కనుక ఊరేగింపుని రెగ్యులర్గా యథాతథంగా చందాసాబ్ దర్గా పని నుంచే మా ఊరేగింపుకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది కనుక మా ఉత్సవ కమిటీ వారికి అవకాశం ఇస్తుంది. మేము కూడా ఎదురు చూస్తాం, మాకు కూడా సానుకూలమైన అవకాశం వస్తుందని చెప్పని ఎదురు చూస్తున్నాం. నిజంగా ఇక్కడ ఏ యొక్క వర్గం వారు కూడా మా యొక్క రూట్ విషయంలో వ్యతిరేకించలేదు. వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ప్రతి హిందువు కూడా వాళ్ళ యొక్క మనోభావాలకు సంబంధించిన సబ్జెక్టు ఉన్నది ఆదోని ఒకటే ఒక రోడ్డు, మెయిన్ రోడ్డు. ఆ రోడ్లలో మా విగ్రహాలు వస్తే కుటుంబ సభ్యులు, మహిళలు అందరూ కూడా రోడ్డుకు వచ్చి చూస్తారు. మరి మా మా యొక్క ఊరేగింపుని చూడడానికి ప్రజలు లేనటువంటి దారుల్లో తిప్పుతూ అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పేషెంట్లకు అసౌకర్యం కల్పిస్తూ ఉన్నటువంటి వాతావరణాన్ని తొలగించాలని చెప్పని ఎస్పీ గారికి మా ఉత్సవ కమిటీ తరఫున మేము రిక్వెస్ట్ చేశాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది. నేను కర్నూలు జిల్లా కేంద్ర మహోత్సవ సమితి కార్యదర్శి.
ఇప్పుడు ఏ రోడ్డు ద్వారా పోతే సేఫ్టీ ఉందనుకుంటున్నారు మీ పిల్లలు?
మేము మా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్లో ఉన్నటువంటి రస్తా, ప్రజలందరికీ కూడా ఆమోదమైనటువంటి రస్తా, ప్రజలకు పోలీసులకు కూడా చాలా విశాలమైన రోడ్లు, ఎంత పెద్ద విగ్రహమైనా కూడా ఆ రోడ్లో వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక.
ఏ రోడ్డు విశాలం ఉన్నది?
చందాసాబ్ దర్గా దగ్గర, చందాసాబ్ దర్గా కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి చందాసాబ్ దర్గా, ఎందుకంటే అది మెయిన్ రోడ్డు.
చంద్రస దర్గా. ఓకే,
వాస్తవంగా పబ్లిక్ ఆదోని ప్రజలు తిరగడానికి అది ఒక్కటే రోడ్డు ఉంది కనుక ఆ ఒక్క రోడ్డుని అమలు చేయాలని చెప్పి ఆ యొక్క రోడ్లో ఉత్సవాలని, ఉత్సవ విగ్రహాలని తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వాలని చెప్పని మా ఉత్సవ కమిటీ తరపున మేము రిక్వెస్ట్ చేస్తాం.
ఇప్పుడు చంద్రశేఖర్ నుంచి కాకున్నట్ల ఏ విధంగా వస్తు ప్రయాణం చేస్తున్నారు జనాలు?
సార్, మాకు బాలాజీ నర్సింగ్ హోము, కే మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి ఇంటి పైన, అలాగే ఈ మధు హాస్పిటల్ పై నుంచి విగ్రహాలు తీసుకొని వస్తాం.
అలా రావడం వల్ల ఏం ప్రాబ్లం అవుతుంది, నష్టం?
అక్కడ అక్కడ రావడం వలన ప్రజలకు, భక్తులకు రిమోట్ ఏరియాల నుంచి పంపిస్తున్నట్టుగా ఒక వాతావరణం, అంటే ప్రజలందరూ కూడా రోడ్లకు ఇరువైపులా ఉండి విగ్రహాలు చూడడం ఒక ఎత్తు, ఎవరు లేని రోడ్లలో విగ్రహాలని పంపడం ఒక ఎత్తు. కనుక పబ్లిక్ అనుకూలమైన వాతావరణంలో ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి దారిలోనే పంపాలని చెప్పిన విగ్రహాలని ప్రజలకు, పోలీసులకు మా యొక్క ఉత్సవం తరపున మేము విన్నవిస్తున్నాం.
యాక్చువల్లీ అది శాంతి దృష్ట్యా పెట్టుకొని వాళ్ళు ఆ రూట్లో పంపిస్తున్నారేమో.
సార్, వందల సంవత్సరాలు ఉన్నటువంటి తిక్కస్వామి దర్గా నుంచే మా యొక్క విగ్రహాలు వస్తున్నప్పుడు చందాసాబ్ దగ్గర ఎలాంటి అభ్యంతరం ఎందుకని చెప్పని మేము మా ఉద్యోగం తరపు నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. తిక్కస్వామి దర్గా దగ్గర లేనటువంటి అభ్యంతరము చందాసాబ్ దర్గా దగ్గరకు వచ్చే లోపల, టర్నింగ్ వచ్చే లోపల ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు అంటే మా యొక్క అభ్యర్థన.
ఓకే, మీ పేరు?
మేము ఎందుకు అభ్యంతరం పెడుతున్నాం అంటే మేము ప్రశ్నిస్తున్నాం ఉద్యోగం తరపు నుంచి.
మీ పేరు?
నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, కర్నూలు జిల్లా ఉత్సవ కమిటీ యొక్క జిల్లా కార్యదర్శి.